హాయ్ అండి, నమస్తే. Welcome to Varalakshmi Podarillu. Karthika మాసం చివరి రోజు అయిన అమావాస్య రోజున మేము కాల్వబుగ్గ బుగ్గ రామేశ్వర టెంపుల్కి వెళ్ళామండి. మీలో ఎంతమందికి ఈ టెంపుల్ తెలుసో నా కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గ గ్రామంలో వెలిసిన శ్రీ బుగ్గ రామేశ్వర స్వామి కొలిచిన భక్తులకు కొంగు బంగారమై పూజలందుకుంటున్నాడు. ఇది కర్నూలు నుండి నంద్యాల వెళ్లే రహదారిలో మనకు కనిపిస్తుంది. ఇక్కడ శివుడు బుగ్గ రామేశ్వరునిగా మనకు దర్శనమిస్తాడు. పరశురామునిచే ప్రతిష్ఠించబడుటచే ఈ స్వామికి శ్రీ రామేశ్వర స్వామిగా పూజలు అందుకుంటున్నాడు. పరశురాముడు తల్లిని చంపిన పాపాన్ని పోగొట్టుకోవడం కోసం పలు తీర్థాలు స్నానాలు చేస్తూ ఈ ప్రదేశానికి వచ్చాడట పరశురాముడు. అందుకోసానికే ఈ ప్రదేశం విశిష్టత మీకు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా చూడండి.